శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అన్ని రకాల cotton చీరలు అని చెప్పచ్చు. కంచి cotton, pochampalli cotton, Uppada cotton, Mangalagiri cotton, Rajasthan Kota చీరలు, బెంగాలీ cotton. అబ్బో తెగ చదివేసి <laughs> తెగ చదివేసిన Mee Radhamma. ఈ బ్లూ వచ్చింది ఎందుకు, రాయల్ బ్లూ వచ్చింది. పర్లేదు నేను చూపించేద్దాం. ఎల్లో వస్తే బాగుంది కదా. ఫస్ట్ ఫస్ట్ ఇలా కూడా ముందు సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కొత్త విషయం, ఇదైతే చాలా బాగుంటున్నాయండి ఇవి. నేను కట్టేదాన్ని, ఇప్పుడు అయ్యో విప్పేస్తున్నాను. ఇది చీరంతా రాయల్ బ్లూ, పళ్ళు అంతా ఇలా గీతలు ఇచ్చారండి గ్రీన్ తోటి. బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, రేడియం గ్రీన్ లాగా, అంటే ప్యారెట్ గ్రీన్ లాగా మనకి బోర్డర్స్ వచ్చినాయి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా నీకు చూపిస్తున్నాను. నీట్ వర్క్ అండి ఇదే. ఇవి మనకి సమ్మర్లో చాలా కంఫర్టబుల్. కాదంటే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాటన్స్. మనం ఏదైనా సరే రేట్ ఎక్కువ పెట్టి కొద్దీ వాటి కంఫర్టబిలిటీ మారుతుంది కాబట్టి కాస్ట్ ఎక్కువ అని అనుకోక్కర్లేదు. రాధమ్మ దగ్గర ఇవి కాస్ట్ తక్కువకే వస్తున్నాయి అనుకుని కొనుక్కోవచ్చు, ఆలోచించకుండా కొనేసుకోవచ్చు అండి. ఉప్పాడ ఉప్పాడ కాటన్స్ అండి ఇవి. నేను రెండు రెండే తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చితే ఇంతకు ముందు తీసుకొచ్చి బ్యాక్ చేసేయటం జరిగింది, మళ్ళీ తెప్పించడం జరిగింది. ఇవి ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. రెండు రెండు అని ఒకటే చూపించింది ఏంటి రాధమ్మ? కలిసిపోయినాయండి, సర్దుకోవడం రాని రాధమ్మ. ఇప్పుడు తమ్నేల్ సూపరా. ఇదొకటండి. ఇది వైట్ పింక్ అడ్డంగా గీతలు వచ్చి చాలా అంటే చాలా బాగుంది. చూసారా, నీట్గా ఉంది. బాగా హైట్ ఉన్న వాళ్ళైతే సూపర్ అసలు మాట. పైనేమో సీ గ్రీన్ అనొచ్చు, గ్రీన్ అండి ఇది. చిన్న షేడ్స్ వస్తాయి కదా చిన్న చిన్న వే వేరియేషన్స్లో. బ్లౌజ్ ఏమో ఇలా కొంచెం ఆనియన్ పింక్ లాగా డార్క్ కలర్లా pink, dark pink, light pink కలిపారు. పళ్ళు అంతా ఇలా గీతలు వచ్చింది. ఇంత క్లియర్గా ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తుంది అంటారు ఈ రాధమ్మ? ఇదిగో ఇదిగో అంటారు కదా, ఎందుకు చూపిస్తుంది? మళ్ళీ ఫోటోలు పెట్టమంటున్నారండి. అది చాలా పెద్ద పని అయిపోతుందండి. నేను ఫోటోలు పెట్టము, నచ్చితే ఇప్పుడే చింతలా చూపించేసింది అది. ఇంక ఫోటోలు ఏంటంటే చెప్పండి అసలు మీరు. ఇదిగో చూడండి, మడతలు పెట్టడం కూడా నేర్చేసుకుని జాగ్రత్తగా మడతలు పెట్టేసుకుంటున్నా రాధమ్మ. అదొకటండి. ఉప్పాడ cotton లోనే ఇది ముద్దబంతి. నాకు ఈ కలర్ ఎందుకో బాగా ఇష్టం అనుకుంటానండి, ముద్దబంతి ముద్దబంతి అనుకుంటూ సంక్రాంతిలో ముద్దబంతులు పిచ్చిగా కొనేసి ఇంటి చుట్టూ పెట్టేస్తానండి నేను. ఇదిగో ఇది బ్లూ కలరు థ్రెడ్ బోర్డర్స్ అండి. జరీ కూడా లైన్స్ ఇచ్చారు మధ్యలో. బ్లౌజ్ ఏమో ఏ కలర్ ఇచ్చారో చూసేద్దాం. ఓన్లీ లైన్స్ ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్ అండి, ఇంకా వేరే కలర్ రాలేదు. సో రన్నింగ్ బ్లౌజ్. ఇవన్నీ బ్లౌజ్ లేకుండా అసలు ఉప్పాడ కాటన్స్ ఉండవని వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేస్తున్నారు. నాకు ఎప్పుడు బ్లౌజులు ఉంటున్నాయి, కానీ నేను ఈ మధ్య బ్లౌజులు కట్ చేయకుండా దాని మీద బ్లౌజ్, దీని మీద, దీని మీద బ్లౌజ్, దాని మీద వేసుకుని కట్టేసుకుంటూ బ్లౌజులన్నీ దాచేస్తున్నాను. ఎందుకో తెలుసా, నా కూతురికి ఇంకా నేను దగ్గరికి వచ్చేసాను కదా, నా కూతురు ఈ బ్లౌజులు కుట్టించుకుని ఇంకో రెండు సార్లు కట్టుకుంటా చీరలని. సరే తెలివితేటలు వచ్చినాయి మీ రాధమ్మకి. పెంకి రాధమ్మకి చాలా తెలివైంది కదా. కాదు కాదు, మంచి మంచి పెంకిని కొంచెం కొంచెం అదే మాట్లాడకూడదమ్మా అని చెప్తున్నారండి మా మమ్మీ మా అక్కలుని. ఇది బెంగాలీ cotton అండి. ఇవి చాలా ఇష్టంగా కొనుక్కుంటున్నారు కదా, అందుకని మళ్ళీ ఒక రెండు తెప్పించాను. నేను ఒకటి రెండే వేస్తానండి, మనది లో బడ్జెట్ అండి మన షాపు, ఆన్లైన్ బిజినెస్లో బడ్జెట్ మాట. ఇది బ్యాక్ సైడ్ కూడా చాలా అసలు మనకేమి పెద్ద తట్టేదండి, చిన్న చిన్నవే కొంచెం కొంచెం. సో ఇది చిన్న డిజైన్ కాబట్టి దీని గురించి ఆలోచించక్కర్లేదు. పళ్ళులో కొంచెం అలా వచ్చింది. ఇది మాత్రం ఒక రేంజ్. ఇదిగో బెంగాలీ cotton లో బ్లౌజులు ఉండవండి. ఇది సిమెంట్ కలర్ కానీ ఆ బోర్డర్ లో రాయల్ బ్లూ వచ్చింది కదా, ఆ బ్లూ కానీ వేసుకుని డిజైన్ చేయించుకుంటే, ఆ పైపింగ్ వేయించుకున్నో కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో అదొకటి. బెంగాలీ cotton లోనే ఇంకొక కలరు సపోటా కలర్ అండి. సేమ్ ప్యాటర్న్, చిన్న డిజైన్తో పైన కింద బోర్డర్స్, దానికి దీనికి ఓన్లీ కలర్ వేరియేషన్ అండి. డిజైన్ కూడా సేమ్ వచ్చేసింది, చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి, లేదు సేమ్ కింద కనిపిస్తుంది. సో ఈ చీర పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. సపోటా కలర్కి రాయల్ బ్లూ, అది సిమెంట్ కలర్కి రాయల్ బ్లూ అండి. సో డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్, సింపుల్. ఎవరికైనా నచ్చితే ఇది ఫోటో తీసుకోండి. ఇంకా కోట చీర, నాకు నచ్చిన చీరలన్నీ ముందు చూపిస్తాను. ఇది కోట చీర, ఇదైతే మీది లేకపోతే నాది, ఎందుకంటే లంగావోణి స్టైల్స్ అన్నీ రాధమ్మవి. చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి, ఇది ఓనీలో వస్తుందండి. ఇది ఓనీలో వస్తుంది, ఫిల్స్లో వస్తుంది. పళ్ళు ఏమో రాయల్ పికాక్ కలర్ ఇచ్చారండి, పికాక్ బ్లూ. సారీ ఓనీలాగా ఇది వచ్చింది అనుకుంటున్నాను. సో పైన కింద జెరీ బోర్డర్స్, రాజస్థాన్ కోట. ఇవి చాలా అంటే చాలా ఇష్టం, తేలిగ్గా ఉంటాయి. వీటి అడ్వాంటేజ్ ఏంటంటే రెండు ఒకసారి కట్టుకుని స్టార్చ్ పెట్టుకున్నామంటే రెండోసారి ఎక్కువ స్టార్చ్ పెట్టొద్దని చెప్పి డ్రై వాష్కి ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే ఇంట్లోనే షాంపూ వాష్ చేసుకునే వాళ్ళు లైట్గా ఎక్కువ అక్కర్లేదని అనుకుంటున్నాను స్టార్చ్లు. నేను ఒకప్పుడు కట్టేదాన్ని కానీ అప్పుడు ఇంట్లో ఎక్కువ ఉండేదాన్నండి, ఇప్పుడు రోడ్ల మీద ఎక్కువ తిరుగుతున్నాను. కాదు, అమ్మ దగ్గరే <laughs> రోడ్ల మీద తిరగటం. పొలిటికల్ జర్నీ అంతా టెన్ ఇయర్స్. టీడీపీ టీడీ టీడీపీ నుంచి మళ్ళీ జనసేనలోకి వచ్చాను. జనసేన కోసం దగ్గర దగ్గరగా ఆరేళ్ళు కష్టపడ్డానండి. ఏడు ఏళ్ళు సెవెన్ ఇయర్స్ జనసేన కోసం కష్టపడ్డాను నేను. బట్ నన్ను ఎవరు గుర్తించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు అమ్మ రాధమ్మ అని పిలిచారు రెండు మూడు సార్లు. ఆయన ఇప్పుడు కూడా నేను కనిపిస్తే రాధమ్మ అనొచ్చు, డౌట్ లేదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కదా ఇప్పుడు మనకి దొరకరు ఆయన. అప్పుడే చాలా కష్టపడే వాళ్ళం ఆయన దగ్గరికి వెళ్ళటానికి. ఎంత కష్టపడి పనిచేశాను, ఆఫీస్ ఓపెన్ చేసి దానికి రెంట్లు కట్టేసి ఖర్చు పెట్టానండి. పాలిటిక్స్లోకి ఆడవాళ్ళు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇది ఒక వీడియో చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నా నా ఒపీనియన్స్ అన్ని మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇప్పుడు అమ్మ తన పాదాల దగ్గర పెట్టుకుని సేవ చేయించుకోవాలనుకుంటున్నది కాస్త ఏమోలే ఇప్పుడు ఇలా చీరలు అమ్మకంలో పెట్టినట్టు మళ్ళీ పాలిటిక్స్ <laughs> అంటే ఎక్కడ వదలలేదు, బ్రెయిన్లో ఎక్కడ ఉంది మీ రాధమ్మకి. చాలా కష్టపడ్డాను కదా, మరి కనీసం ఏ చిన్న ఇది కూడా లేకపోతే ఎలా చెప్పండి. అమ్మ నిర్ణయాలు ఎలా ఉంటాయో మనకి తెలియదని మనం అనుకుంటాం, మనం కష్టపడ్డాం అనుకుంటాం, ఎందుకు అడుగులు పెట్టించిందో కూడా తెలియదు పాలిటిక్స్లో. చీరలు చూపిస్తే నీ గోల ఏంటని అనద్దే, ఎక్కడికి వెళ్ళిపోయాను నేను. సరే, ఇది మంచి పింక్ పింక్ షేడ్ అండి. పింక్ మీద వైట్ కలర్, pochampalli ఇక్కత్ డిజైన్ అని అంటారు దీన్ని. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ అండి చీరలు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. వాళ్ళే ఎక్కువ రేట్లు అమ్ముతున్నారేమో నాకంటే. గొప్పలు చెప్పడం మొదలు పెట్టినవి రాధమ్మ. ఇది పళ్ళు అండి, పళ్ళు రెడ్ ఇచ్చారు. బ్లౌజ్ ఏమి ఇచ్చారా అని ఎతుకుతున్నా. బ్లౌజ్ రన్నింగ్ ఏమో అండి, లేకపోతే ఇది బ్లౌజ్ ఏమో కాదు కదా, ఇది పళ్ళు. దేవుడా, నువ్వు అసలు ఎలా అమ్ముతున్నావు చీరలు అని అడుగుతారు ఎవరైనా. కక్ష కట్టిన వాళ్ళు ఉన్నారు కదా మన మీద. నిజాలు చెప్పేస్తుంది రాధమ్మ. ఏదో అండి మీరు రన్నింగ్లో, ఆహా ఇందులో బ్లౌజులు ఉండవు చూసారా ఎంత కష్టపడ్డానో. బ్లౌజులు లేవండి, పీసులు కట్ చేయించాను నేను ఒక అర డజను. కానీ వీటికి వాటికి మ్యాచింగ్ కుదరలేదు. మీరు టూ బై టూలు తీసుకుని కుట్టించుకోండి. నా దగ్గర ఏమైనా కాటన్స్ కొన్ని బార్డర్స్ అవి ఉన్నాయి, మా త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పడుతున్నాయి. అవి ఏమైనా మ్యాచ్ అయితే పెడతాను, కానీ అవి జెర్రీ బార్డర్స్తో వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి డిజైన్తో ఇక్కత్ అనొచ్చు. ఇక్కత్ పోచంపల్లి రెండు ఒకటే అండి. సో మధ్యలో వైట్, అటు ఇటు బోర్డర్ సేమ్ బోర్డర్స్, పళ్ళు అంతా రిచ్ వర్క్, వర్క్ అనకూడదు డిజైన్. సో ఈ ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇవి అవి మెర్సిడైజ్డ్ cotton అంటారండి. ఇది cotton అండి. పోచంపల్లిలో ఎనిమిది వేల వరకు cotton చీరలు ఉన్నాయి. అసలు చూస్తే మతిపోయింది అన్నమాట నాకైతేనే. కానీ అంతమంది మెర్సిడైజ్డ్ cotton అంటే నేనేమో తెలియక సిల్క్ మిక్సింగ్ అనుకుని నాకు వద్దు అన్నా, కానీ సిల్క్ మిక్సింగ్ కాదంటండి, కాటన్నే కొంచెం ఆ బేసిక్ మోడల్ దాన్ని కొంచెం స్మూత్ గా అయ్యేలాగా చేయటం, అలాగా త్రీ వెరైటీస్ ఉంటాయంటండి ఇందులో. మూడో వెరైటీ మనకి బాగా కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇవి టూ వెరైటీస్ కొంచెం రీజనబుల్ ప్రైసెస్ లో వస్తాయండి. ఇది రెండు వేల రెండు వందలు, అది మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఆరు వందలు, అది ఏడు వేలు, ఎనిమిది వేలు అలాగా. అవి కూడా డిజైన్ బట్టి ఎనిమిది వేలు తొమ్మిది వేలు వరకు ఉండొచ్చు అని విన్నాను. ఇది నాచు కలర్ అండి, లేదంటే మెహందీ గ్రీన్ అనొచ్చు. మెహందీ గ్రీన్ కి ఆ బంతిపువ్వు కలర్, లేదంటే ఆరెంజ్ కలర్ అనొచ్చు. ఆరెంజ్ కలర్ బోర్డర్స్ తో చాలా అంటే చాలా అందంగా ఉంది. పళ్ళు కూడా ఈ బోర్డర్స్ కలర్ ఇచ్చారండి, ఇక్కత్ డిజైన్. చాలా simple and neat and elegant, చాలా బాగుంది. చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీరలన్నీ నలిపేస్తున్న రాధమ్మ. ఇది మెర్సిడైజ్డ్ లోనే సిమెంట్ కలర్ కి పింక్ కలర్ బోర్డర్ లో ఇంకొక చీర అండి. pochampalli ఇక్కత్ కాటన్స్. ఇవి చాలా బాగుంటున్నాయి, నాకు నచ్చుతున్నాయి, అందుకే తెచ్చాను. మనం వర్క్ కూడా చేసుకోవచ్చండి. కాస్ట్లీవి ఎంతకాలమైనా ఇలాగే ఉంటాయండి, ఇవేం పాడవు. మనం విసుగొచ్చి చింపేయాలి కత్తిరి పెట్టి తప్పితే ఇవి మాత్రం పాడవుతాయని నేను అనుకోవట్లేదు. అంత బాగున్నాయి వీళ్ళ వర్క్కి కానీ అసలు ఒక రేంజ్ అండి వీళ్ళ కష్టం ఇందులో, నేతల కష్టం మాత్రం ఒక రేంజ్. మనకి పవర్ లూమ్స్ ఏమున్నాయండి, మిషన్ మీద టక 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 కొట్టుకుంటూ వెళ్ళిపోతా ఉంటది. అక్కడ ఒక మనిషి అలా నుంచి చూస్తారు, సంబంధమే ఉండదు. అవి తయారైపోతా ఉంటాయి, దిగిపోతా ఉంటాయి మిషన్స్. సరదాగా వెళ్ళి చూసాను నేను బెనారస్ లో. ఆ కానీ ఈ నేత వాళ్ళండి కూర్చుని ఇలా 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 జాగ్రత్తగా అల్లుతా, మళ్ళీ అవి థ్రెడ్స్ మార్ కలర్స్ మార్చినప్పుడు ఇంకా జాగ్రత్తగా, ఒక రేంజ్ అండి వీళ్ళ కష్టం మాత్రం ఒప్పుకుని తీరాలి. కంచి కర్టన్స్ లోకి వచ్చేసిన మీరు అదమ్మ తిరిగేసి చూపించకపోతే మన ఛానల్ కాదనుకుంటారేమో అని ఎతుకుతున్నా. ఇది రిచ్ పళ్ళు అండి, కాఫీ కలర్ కండి గ్రీన్ కలర్ వచ్చేసరికి ఇది యాక్చువల్ గా నిజం చెప్పాలంటే కంచి కాంబినేషన్స్ అండి, కంచి పట్టు చీరల కాంబినేషన్స్ కంచి కాటన్స్ కి ఇచ్చారు. విత్ బ్లౌజ్ అని ఇచ్చారు. నేను మాత్రం విత్ బ్లౌజ్ అని వీళ్ళు ఇచ్చినా కూడా నేను అష్యూరెన్స్ ఇవ్వను, ఎందుకంటే ఆ ఏమో ఎప్పుడు ఎలా ఉంటున్నాయో తెలియట్లేదు, నాకు తెలియదు. బ్లౌజ్ అని దీని మీద మెన్షన్ చేశారు అంతే, అంతవరకే నేను ఇచ్చే అష్యూరెన్స్. చీర అంతా బుటీస్ వచ్చిందండి. ఏవో యానిమల్స్ ఇచ్చారు, ఈ యానిమల్ పేరేంటో తెలియలేదు. గోల్డ్ జరీతో ఇచ్చారు, డాలర్ బుటీస్ అంట. ఉప్పాడ దీన్ని పట్టుకొచ్చి పెట్టాను, ఎవరో నేర్పారు. జీవిత కాలం నేర్చేసుకోవచ్చండి సబ్జెక్టు, నాలెడ్జ్ is divine అని. నాలెడ్జ్ వైన్ లాంటిది. ఇప్పుడు నేను మీ దగ్గర కలర్స్ కలర్స్ అన్ని నేర్చుకుంటాను అనమాట. ఇది కూడా వైన్ లాంటిదే అనమాట అండి. ఓకే, ఇది ఈ కలర్ ఏంట్రా? మస్టర్డ్ ఎల్లోనా, టేక్వుడ్ కలరా? మస్టర్డ్ ఎల్లో అండి. జరీ లైన్స్ వచ్చినాయి అండి. పైన కింద పింక్ కలరు హంసలతో ఆ హంసలతో ఫ్లవర్స్ తో బోర్డర్స్ ఇచ్చారు. చాలా బాగుంది. కంచి కాటన్స్ కదా, ఒక రేంజ్ లో కనిపిస్తాయి నా కంటికి. ఎందుకంటే కంచిపట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ నాకు ఇవి కట్టుకుని చూసుకుంటా ఉంటే రోజు నేను ఆల్మోస్ట్ ఈ మధ్య అంటే ఎక్కువ ఒకే కలర్ ఎత్తుక్కుంటున్నాను, కానీ ఇది వరకు కంచి కాటన్స్ ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, మీ ఇంటికి పంపించేస్తాను. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి. ఇది చాలా బాగుంది. ఇది మీకు చూపించిన ఎందుకంటే ఇది <laughs> నాకు నచ్చింది కదా. ఇంతే అండి ఇది. అదిలే, ఇవి కొంచెం రేట్ ఎక్కువ పడుతున్నాయి. కలరు చూడగానే ఇంకా స్లోపును కూడా చేయకుండా తీసుకొచ్చేస్తాను. కొన్ని కొన్ని ఇలా చూస్తాను, వేసేయండి అంటాను. అసలు ఇంకా డ్యామేజ్ ఉందా ఏమన్నా తేడా ఉందా అని కూడా చూడండి. చూసారా, థ్రెడ్ వర్క్ అండి, మొత్తం అంత థ్రెడ్, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి అండి. ఇది విత్ బ్లౌజ్, జనరల్ గా విత్ బ్లౌజ్ లో ఉంటాయండి కంచి చీరలు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి, అడ్డంగా గడి అడ్డంగా గీతలు వచ్చినాయి. పైన కింద thread borders, mustard yellow with green అండి. గ్రీన్ కూడా మంచి అదొక షేడ్ అండి ఇది, ఆ చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. సో పింక్ లైన్స్ అవి కలిసేసరికి దీనిలో చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఇదొకటి. మనం ఇక్కడ మ్యానిక్యూన్ పెట్టుకుందాం, ఇక్కడ ఒక పెద్ద పెద్ద సెట్టింగ్లు వేద్దాం, చీరలు ఇలా వేలేద్దాం వేలాడేద్దాం, హ్యాంగింగ్ చేద్దాం, ఇక్కడ ఒక చిన్న టేబుల్ వేద్దాం, సెట్ చేద్దామా, మారుద్దామా? ఎప్పుడు ఇక్కడ అక్కడ అలా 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 చేసేస్తున్నాం కదా, అపీరెన్స్ మారుద్దాం. లేకపోతే నేనే స్టైల్గా అటు ఇటు నడుచుకుంటే వచ్చేస్తాను మిమ్మల్ని. ఫ్యాషన్ ఆ ఫ్యాషన్ టాక్. నేను బిన్ని సిల్క్ చీర కట్టుకున్నానండి, మర్చిపోయాను. చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది టెన్ ఇయర్స్ అయిందండి చీర డిజైన్ చూస్తేనే అర్థమైపోయింది, ఇప్పుడు వస్తున్నాయో లేదో తెలియదు ఇవి. కానీ కట్టుకున్నది టూ త్రీ టైమ్స్ కంటే ఎక్కువ కట్టున్నాను. ఎందుకో మీ ముందు కట్టానేమో అనుకుంటూనే ఏమో ఎతకలేకపోతున్నాను, ఏది కట్టాను ఏది కట్టలేదు అని చూడలేక కట్టుకొచ్చాను. ఇది చాలా బాగుంది కదా. నా చీర ఎలా ఉందో చెప్పండి. బిన్ని సిల్క్ ప్యూర్ జరీ. ఇప్పుడు బాగా పెరిగిపోయినాయండి ఈ రేట్లు, ఇంకా కొనుక్కోక్కర్లేదు. ఇది ఇంకా నేను చూపించింది ఇది, ఇది బాగుందండి, ఇది చాలా బాగుంది. ఇది లంగావోణి స్టైల్ అనుకుంటున్నాను. కోట అండి, జైపూర్ కోట అండి. ఇది పళ్ళు అండి, పింక్ కలిసింది, బ్లౌజ్ పింక్ ఇచ్చారు. శారీ మొత్తం <clears throat> పాట్లీ స్టైల్ కాదు, బాందిని ప్రింట్ లో ఇస్తారు కదా అలా డైమండ్స్ ఇచ్చి దానిలో మళ్ళీ టూ కలర్స్ మిక్స్ చేసేసరికి కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చింది. ఈ చీర అంతా మాత్రం ఇలాగే వచ్చిందండి. <clears throat> Blouse pink blouse వేసుకుని కట్టుకుంటే ఆ చాలా బాగుంటుంది. ఎంత లైట్ వెయిట్ అంటే ఒక రేంజ్ మాట. ఈ <clears throat> మీ స్మూత్నెస్ డల్గా ఉంటాయి ఇవి. కట్టుకున్న వాళ్ళకి మాత్రం అసలు ఒంటి మీద ఏవి పూతరేకులు అంటారు కదా, ఆత్రేయపురం పూతరేకులు ఇలాగే ఉంటాయండి. ఇంత తేలిగ్గా ఉంటాయి అవి, ఆటంత తేలిగ్గా ఇవి ఉన్నాయి అనాలి. మాటలు రాని రాదమ్మా, నీకు మాటలు రావని పెట్టారండి ఎవరో. చాలా ఎక్కువ మాట్లాడుతున్నానుగా ఇప్పుడు తెలిసినానుగా, నాకు వచ్చో రాదో. అమ్మ గురించి అయితే ఎక్కువ చెప్పొచ్చండి, కాదు కాదు చీరల గురించి అంతకంటే ఎక్కువ, అమ్మ గురించి కంటే ఎక్కువ చెప్పాల్సిన టాపిక్ ఏంటంటే ఆడవాళ్ళకి చీరలేనండి. ఇది మల్మల్ కాటన్ అండి, చుట్టూ లేస్ ఇచ్చారు. ఆరెంజ్ కలర్ బ్లూ కాంబినేషన్ వెరైటీగా ఉంది కదా, సరదాగా ఎప్పుడైనా ఇంట్లో కట్టుకోవడానికి బాగానే ఉంటాయి ఇవి. బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ పళ్ళు ఏమో ఇలా కొంచెం లైన్స్ లాగా ఇచ్చి కాఫీ కలర్ మిక్స్ చేశారు. చీర అంతా కూడా అదే చిన్న ప్రింట్ వేరియేషన్ అంతే పళ్ళుకి దీనికి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. బ్లాక్ బ్లౌజ్ అండి. మనం ఆరెంజ్ కలర్ కూడా ఉంటే వేసేసుకోవచ్చు, కుట్టించుకోకర్లేదు. అవి థౌసండ్ రూపీస్ చీర కోసం మళ్ళీ ఇంకో థౌసండ్ పెట్టి కుట్టించుకోకర్లేదు. మల్మల్ కాటన్స్ లోనే ఇంకొక కలర్ ఇది. ఇవి బాగుంటున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. చాలా స్మూత్ గా ఉంటున్నాయి. నిన్న నేను ఒకటి కట్టాను, కానీ బయటకు కట్టుకెళ్ళడానికి బాగాలేదండి. ఇంట్లో కట్టుకోవడం వరకు పర్వాలేదు. అందులోకి నన్ను ఎప్పుడు కంచిపట్టు చీరల్లో చూస్తారు మా అక్క వాళ్ళు. నేనేమో ఈ మల్మల్ కాటన్ కట్టుకుని హాయిగా ఉందని వెళ్ళిపోయాను ఒక చిన్న వీడియో చేసుకుని. చూసుకోవాలి వాళ్ళు, బాబు ఇంకెప్పుడు నువ్వు ఇలా రాకు అన్నారు. కానీ నాకు ఎంత హాయిగా ఉందంటే పట్టు చీరలు కట్టుకుంటే కూడా అంత హాయిగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఇంత స్మూత్నెస్ వీటికి ఇంకే చీరకి రాదు. నేను కట్టుకుంటాను, నేను మళ్ళీ కూడా కట్టుకుంటాను, <laughs> వాళ్ళు వద్దన్నా కూడా కట్టుకుంటా. చీర అంతా హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి mehndi green borders, mustard yellow కలిపి ఫ్లవర్స్ డిజైన్ చేసినట్టు చేశారు. పళ్ళు బ్లౌజ్ అండి చూసారా, ఎల్లో విత్ ఈ కలర్. ఈ బ్లౌజ్ వేసుకుని కుట్టించుకుంటే ఇది అందం వస్తుంది కాబట్టి దీని ఖర్చు ఎక్కువైనా కుట్టించుకుని కట్టుకోండి. ఏదో అప్పుడు వెయ్యి రూపాయలు కాదు, రెండు రెండు వేల రూపాయల చీరలా కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే అండి బ్లౌజ్ అండి, blouse plays very important role in our sari selection. Saris A cost వెయ్యి రూపాయల చీర దగ్గర నుంచి లక్ష రూపాయల చీర అయినా మీరు వేసుకుని బ్లౌజ్ మీకు సెట్ అవ్వలేదు అంటే చీర అందం రాదండి. టెక్నిక్స్ ఏమంటారు, నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను అనుకోండి, టిప్స్ అంటారు. టిప్స్ చూడండి, తెలుగులో కూడా మాట్లాడి, ఓహో ఇంగ్లీష్ కదా, సూపర్ రాదమ్మా, ఓకే మాట్లాడతాను ఎప్పుడైనా సరే అండి. ఎక్కువ నవ్వుతున్నాను, సారీ. మంగళగిరి అండి, సిమెంట్ కలర్ కి మా అక్కకి ఇద్దాం అనుకుంటున్నాను. పెయింట్స్ తో తొందరలో మీ ముందుకు రాబోతున్నాయి. పెయింట్స్ పట్టు చీరల మీద వీటి మీద కూడా వేయిస్తానండి. ఆ సో ఇదంతా రన్నింగ్ అంతే ఇంతే. బ్లౌజ్ పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది కాబట్టి ఇంక చూపించడానికి లేదు. గోల్డ్ ఇదంతా కడ్డీలాగా, కడ్డీలా కాదు లైన్స్ లాగా గోల్డ్ జరీ ఇచ్చేసారు. ఈ చీర కూడా చాలా బాగుంది. ఇంక వదిలేయటం ఎందుకని ఇంకొక చీర కూడా చూపించేస్తున్నా. మీరాదమ్మా అది ప్లెయిన్, అవి పెయింటింగ్కి వెళ్ళిపోతాయి. ఎవరికైనా నచ్చితే ఇస్తాను, అదర్వైజ్ పెయింట్కి పంపిస్తాను. ఇది కనకాంబరం కలర్ అండి, దీనికి లైట్ వైలెట్ కలర్ బోర్డర్స్, పైన కింద జరీ బోర్డర్స్ అండి. పళ్ళు ఇలా ఇచ్చారు, చీర అంతా ప్లెయిన్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. చాలాసేపు మీతో కాసేపు మీకోసం మాట్లాడుతూ నేను ఎంజాయ్ చేస్తూ గడిపేసిన ఈ నిమిషాలన్నీ నా వీడియోలు ఇష్టంగా చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఇచ్చి ఉంటాయి, చీరల లవర్స్ కూడా ఆనందాన్ని ఇచ్చి ఉంటాయని భావిస్తూ మేము నుంచి సెలవు తీసుకున్న Mee Radhamma. Thank you so much.